మీరిద్దరు వెళ్ళి ఆ రూమ్లోకి వెళ్ళాల్సిన అవసరం ఏంటి?
ఎవరో ఏదో చెప్పారని మీరు అలా అనుకొని నన్ను అడగడం తప్పది.
అంటే తనకి మీకు లేదంటారు.
మీరు పద్దాక ప్రతి గుచ్చి గుచ్చి తనకి అతను అతను ఎందుకు అది అడుగుతున్నారు? వేరే టాపిక్స్ ఏం లేవా? వాటి గురించి అడగండి, నేను చెప్తాను. నన్ను పిలిపించింది దానికోసం పిలిపించారు మీరు, కరెక్ట్ కాదు సార్ ఇది.
పర్మిషన్ ఇచ్చారు నాకు, ఇచ్చిన
పర్మిషన్ ఇచ్చింది మీరు అంటే ఇలాంటివన్నీ అడుగుతారా? నాకేం తెలుసు, ఇలాంటివన్నీ అడుగుతారా క్వశ్చన్స్?
ఆ రోజు ఆ సాంగ్ చేస్తున్నప్పుడు ఆ హీరో మిమ్మల్ని ఆల్మోస్ట్ కొట్టినంత పనిచేశాడంట. శేఖర్ మాస్టర్ ఈ రేంజ్కి వచ్చేంత క్వాలిఫికేషన్ ఉందా? ఆ మూమెంట్ మీకంటే బాగా ఒక డాన్సర్ వచ్చి చెప్పాడని నాకు తెలిసింది.
మీకు సంబంధం లేని మ్యాటర్ అది, మీకు సంబంధం లేదు. ఇప్పుడు నన్ను పిలిపించింది ఇలాంటి అడగటానికా? ఇప్పుడు నేను మిమ్మల్ని వస్తారా చెప్పండి. మీరు మాట్లాడేది నోరు ఉంది కదా, మీడియా ఉంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడతాం కాదు, అది పెట్టుకొని మాట్లాడండి.
తెలుగు ప్రేక్షకులు చూడని మూమెంట్స్ని ఆ హిందీ సాంగ్స్లో తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, ఏ కొరియన్ సాంగ్స్లో తీసుకొచ్చి ఇక్కడ పెడతారు అన్నది ఒకటి ఉంది. ఎంతవరకు నిజం?
నా ఇష్టమయ్యా, నా ఇష్టం వచ్చింది చేస్తా. నీకు వచ్చా డ్యాన్సు? నీకు వచ్చా? వస్తే వచ్చేయి, లేచి చేయి. వస్తే చేతకాని పని మాట్లాడకూడదు, ఎవడో చెప్పాడని చెప్పి. నీకు వస్తే చెయ్యి, రా వచ్చి చెయ్యి, లేదా మూసుకొని కూర్చో.
మామూలుగా ఇది కార్డు ఎంత అండి? డాన్సర్ కార్డు ఎంత, డాన్స్ మాస్టర్ కార్డు ఎంత?
ఇప్పుడు యాక్చువల్గా దీనికి డాన్స్ మాస్టర్ కార్డు సపరేట్ అని లేదండి. ఇప్పుడు డాన్సర్గా ఉన్న వాళ్ళే కొంతకాలం అయిన తర్వాత డాన్స్ మాస్టర్ కార్డు తీసుకుంటారు. అంటే ఎక్స్పీరియన్స్ మినిమం 3 years 5 years. ఇద్దరు 5 years పెట్టారు, ఇప్పుడు 3 years అనుకుంటాను.
ఏదో డాన్స్ మాస్టర్ కావాలంటే 5 years డాన్సర్గా చేయాలా?
5 years డాన్సర్గా చేయాలి, డాన్సర్గా అసిస్టెంట్గా చేయాలి.
ఓకే.
లేదంటే ఇప్పుడు పెట్టినట్టున్నారు 3 years అలా చేయాలని. అలా చేస్తే మాస్టర్ కార్డు ఇస్తారు.
సో డైరెక్ట్గా డాన్స్ మాస్టర్ అవడానికి లేదు.
ఎందుకంటే అది మళ్ళీ ఇప్పుడు ఒకటి పెట్టారండి. యాక్చువల్గా ఏంటంటే అలా చేస్తే డాన్సర్గా చేస్తే తెలుస్తుంది అక్కడ వాతావరణం ఏంటి, అసిస్టెంట్గా చేస్తే ఎలా చెప్పాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, అంటే కెమెరా వర్క్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవటం, షూటింగ్ అట్మాస్ఫియర్.
యా యా
డైరెక్ట్గా వచ్చి మాస్టర్ అంటే ఏం చేస్తాడు, ఎలా ఏం చేస్తాడు, బయట చేసే స్టేజ్ మీద చేసే డాన్స్ మాస్టర్ వేరు, ఇక్కడ మూవీ చేసేది వేరు.
యా.
కానీ ఈ టెక్నికల్ తెలియాలి కదండి.
అలాగే సపోజ్ నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్ని అనుకుందాం. అసిస్టెంట్ డైరెక్టర్ని అట్ the same time మంచి డాన్సర్ని, అప్పుడు అవ్వచ్చా కొరియోగ్రఫీ?
అదేనండి. ఇప్పుడు ఎవరైనా అలా అవ్వాలనుకుంటే కనుక 5 lakhs some ఎంతో ఉందండి, అలా కట్టి
ఒక డైరెక్టర్ అదే ఈ ఎక్స్పీరియన్స్తో చేస్తాం. ఓకే.
అవ్వచ్చండి. అదేంటి, అదేనా ఒక ప్రొడ్యూసర్ డైరెక్టర్స్ నుంచి లెటర్ తీసుకుంటే మాకు అబ్జెక్షన్ లేదండి, నా సినిమాకి నేను తీసుకుంటున్నాను అతన్ని, నాకు అబ్జెక్షన్ లేదు, అతన్ని కొరియోగ్రాఫర్గా తీసుకుంటున్నానని లెటర్ వాళ్ళు ఇస్తే అప్పుడు తీసుకోవచ్చు.
యా యా. అంటే డాన్సర్ కూడా కార్డు ఉంది కదండి, డాన్సర్కి ఎంత కార్డు? అది ఓన్లీ డాన్సర్కి.
డాన్సర్ కార్డు 3 lakhs ఉందండి, 3 lakhs.
ఓకే ఓకే. But అది కూడా అంత ఈజీగా దొరకదని విన్నాను.
అది ఏంటంటే ఆడిషన్స్ పెట్టి ఇస్తారండి. ఇప్పుడు లాస్ట్ టైం ఆడిషన్ ఒక 2 years back జరిగినాయండి. అప్పుడేంటి చాలామంది వచ్చారండి.
అరౌండ్ ఒక 500-600 చేంజ్ వస్తే దాంట్లో 70 మెంబర్స్కి ఇచ్చారండి.
ఓకే. ఓకే. అంటే ఇంతమంది డాన్సర్స్ వస్తుంటారు కదా, ఇంతమందికి అవకాశాలు ఉన్నాయా? ఖాళీగా ఉంటుంటారా ఎట్లా?
అదేనండి, అంటే డ్యాన్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు, దాంట్లో ప్యాషన్తో చేసేవాళ్ళు ఉంటారు కదండి. అంటే డ్యాన్స్ బాగా చేసేవాళ్ళకి, బాగా చేసేవాళ్ళు డెఫినెట్గా వర్క్ ఉంటుందండి.
ఓకే. ఓకే.
అంటే రిలాక్స్ అయ్యి ఇంకా వేరే జాబ్స్ చూసుకునే వాళ్ళకి కానీ వీళ్ళకి మాత్రం వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే. సరే సార్. ఒక్కొక్కసారి కొన్ని సినిమాల్లో చూస్తుంటాం, అక్కడ హీరో కంటే కూడా వెనక డాన్సర్ బాగా చేస్తుంటాడు. ఆటోమేటిక్గా ఆడియన్స్ అటెన్షన్ హీరో మీద కంటే కూడా డాన్సర్ మీదకి వెళ్తుంది. అలా నేను చాలా చూశాను కూడా. అలాంటప్పుడు అక్కడ స్పాట్లో మీరు ఏమి జాగ్రత్తలు తీసుకుంటారు?
అప్పుడు ఏంటండి, ఆబ్వియస్గా ఎప్పుడేది చేసినా ఫోకస్ మాత్రం హీరో మీదే పెడతామండి. ఫోకస్ హీరో మీదే. ఈ ఫోర్గ్రౌండ్ పెడితే ఇతని మీద ఫోకస్ ఉండదు, బ్లర్లో ఉంటారు, చిన్న బ్లర్లో. అంటే ఎవరో ఒక వ్యక్తి ఏదో ఆడుతున్నారు
మీకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా హీరో కంటే వీడు ఎక్కువ ఆడుతున్నాడని.
తెలుస్తుందండి. అప్పుడు కొంచెం వెనక్కి పెట్టి అంటే బ్లర్లో పెడతాం, ఎక్కువ ఇది అవ్వకుండా.
ఓకే. ఓకే.
అండ్ ఇంకో ఏంటంటే ఉంటే చిన్న మూమెంట్ ఎన్హాన్స్ అవుతుంది, చిన్నగా చేసే మూమెంట్ కొంచెం పెద్దగా బాగా తెలుస్తుందండి.
అదే అదే. అలా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తుండే?
అంటే ఆల్మోస్ట్ ఇప్పుడున్న హీరోస్ అందరూ డ్యాన్స్ బాగా చేసే హీరోసే అండి. ఆ ప్రాబ్లం అయితే ఉండదు. ఎప్పుడైనా ఒకటి రెండు ఉంటే అలా కేర్ తీసుకుంటాం అంతేగాని ఆల్మోస్ట్ ఇప్పుడున్న హీరోస్ అందరూ ఏంటంటే హీరో ఒక స్టార్ చేసేదానికి ఒక ఆ యాటిట్యూడ్, ఆ స్టైల్ అది వేరు ఉంటుందండి.
యా.
డ్యాన్సెస్ చేసే డ్యాన్స్ వేరు, హీరోస్ చేసే డ్యాన్స్ వేరండి.
యా. యా. అని ఇప్పుడు హీరోలు మామూలుగా ప్రతి సాంగ్కి బిఫోర్ ప్రాక్టీస్ చేస్తుంటారా లేదా డైరెక్ట్ సెట్ మీదకి వచ్చి చేస్తుంటారండి? Depends.
Songs బట్టి అండి.
Depends.
Songs కొన్ని సాంగ్స్ రిహార్సల్ చేస్తారు, 2-3 డేస్ రిహార్సల్. ఇంకా సాంగ్ డిమాండ్ చేస్తే 4-5 డేస్ చేస్తారు. కొన్ని మామూలు సాంగ్స్ అనుకోండి డైరెక్ట్గా వచ్చి స్పాట్లో చేసేస్తారు, సింపుల్ సాంగ్స్ అయితే.
Okay. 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 And అంటే ఒక్కొక్కసారి మీరు ఒక సపోజ్ ఒక హార్డ్ స్టెప్ చెప్పారనుకోండి, కొంచెం హీరో చేయలేని అంటే చాలా టఫ్ స్టెప్ చెప్పారు, ఆయన కొంచెం చేయడానికి కొంచెం కష్టమైంది, ఆయన నో అని చెప్పలేరు, పబ్లిక్గా నో అని చెప్తే తన కొంచెం ప్రెస్టేజ్ ఇష్యూగా ఫీల్ అయ్యే ఛాన్స్ కూడా ఉండొచ్చు. అలాంటప్పుడు ఎలా బ్యాలెన్స్ చేస్తారు? అలాంటి పరిస్థితులు వస్తాయా మీకు?
అంటే కొంతమంది హీరోలు కొన్ని కొన్ని బాడీ లాంగ్వేజ్ ఉంటాయి కదండి, దాన్ని బట్టే మనం చూస్తాం. ఇప్పుడు కంపోజ్ చేసేటప్పుడే హీరో కంఫర్ట్గా లేకపోతే మనకి స్క్రీన్ మీద కూడా అందంగా ఉండవు. ఎందుకంటే కొంతమంది కొన్ని మూమెంట్స్ చేస్తారు, ఎక్స్ట్రాడినరీ డ్యాన్సరు ఆడు కొన్ని మూమెంట్లు రాకపోవచ్చు.
యా. యా.
మామూలు డ్యాన్సెస్లో నేను చెప్పేది, మన హీరోస్ కదా, మామూలు డ్యాన్సెస్లోనే ఆడికి చాలా మంచి డ్యాన్స్ ఏదైనా చేయగలరు.
అదే.
అలాంటి వాడు కొన్ని కొన్ని మూమెంట్స్ రాకపోవచ్చు, కొన్ని కొన్ని స్టక్ అవుతాయి.
ఓకే.
అట్లా కొంచెం ప్రాక్టీస్ కావాలి. లేనప్పుడు ఆ టైంలో ఏంటంటే మేము మూమెంట్స్ మార్చి ఏ మూమెంట్ అయితే కంఫర్ట్గా ఉంటే బాగుంటుందో ప్లస్ కొత్తగా ఉంటుందో చూసి కంపోజ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఆ మూమెంట్ రాకుండా హార్డ్గా ఉంటే మనకే కష్టం కదండి, ఎవరు చేశారు కొరియోగ్రాఫర్ ఏంటి అలా చేశారని అంటారు కదా.
యా.
అవి జాగ్రత్తలు తీసుకుంటా.
అండ్ మీకు ఇప్పుడున్న హీరోలు మీరు అందరితో ఆల్మోస్ట్ అందరితో చేశారు, ఒక నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారితో తప్పించి, అంతేనా?
అందరితో చేశారు కాబట్టి బెస్ట్ డాన్సర్ ఎవరు అని నేను అడిగితే మీరు చాలా ఇదిగా అందరూ ఒక్కొక్కరు బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు ఒక్కొక్కరు చేస్తారని చెప్తే నేను అమాయకంగా దాన్ని నమ్మేసి అలా అలా వద్దు కానీ వేరేలాగా అడుగుతాను.
వేరేలాగా అడుగుతారా?
అంటే మామూలుగా ప్రతి హీరోతో చేశారు కదా, చేసినప్పుడు ఏదైనా ఒకటి బెస్ట్ మూమెంట్ అంటూ, మూమెంట్ అంటే ఈ మూమెంట్ కాదు, బెస్ట్ మెమొరబుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, అది ఏదైనా షేర్ చేసుకోండి.
నేను నిజంగా బెస్ట్ అంటే ఇదండి, అమ్ముడు లెస్ట్ కుమ్ముడు అండి, చిరంజీవి సార్ది. యాక్చువల్గా ఆ మూమెంట్ కంపోజ్ చేసేసామండి, కంపోజ్ చేసి చేస్తున్నాం. నేను అనుకున్న స్టైల్ అసిస్టెంట్స్కి రావట్లా, డ్యాన్సెస్ రావట్లా.
ఓకే
కాదు ఇలా పెట్టి ఇలా పెట్టి స్మూత్గా రావాలి, లెగ్ ఇలా రావాలన్నా ఆ లెక్కి అది రావడానికి 3 days పట్టింది.
ఓకే
మూమెంట్ ఈజీ ఉంటుంది కానీ ఆ గ్రేస్ అది రావడానికి టైం పట్టింది.
ఓకే ఓకే.
నేను వచ్చి అమ్మో సార్ కదా, సార్ బాగా చేయాలి, నేను అనుకున్నట్టు చేయాలి అనుకుని అలా వెయిట్ చేస్తున్నా. అసిస్టెంట్ చెప్పాడు, నాకు చెప్తే మూమెంట్ ఒకసారి చూసుకున్నారు, మళ్ళీ ఒకసారి చేయమా చేశారు, ఓకే రెడీ అన్నారు. సరే షార్ట్ పెట్టాం. నాకు టెన్షన్ ఎలా వస్తుంది అంటే చూసుకునేటప్పుడు లైట్గా చూసుకుంటారు కదా, అని అనుకున్నట్టు వస్తుందా రాదా రాదా అనుకుని చూస్తే ఫస్ట్ టేక్ చేశారండి, మొత్తం క్లాప్స్, మొత్తం క్లాప్స్, చాలా హ్యాపీ అనిపించింది.
అదే. ఓకే.
అది that is megastar అని అప్పుడు ఆ క్రేజ్ అండి.
<laughs>
అంటే అది రాలా, నేను డ్యాన్సెస్ చూస్తున్నా, మా అసిస్టెంట్స్ చేస్తున్నా, ఒక ఇద్దరు ముగ్గురికి వస్తుంది కానీ అందరికీ రావట్లేదు. అది వాళ్ళు 2-3 days చేశారు, కానీ సార్ బయటికి చేశారు, చాలా హ్యాపీ అండి.
ఓకే ఓకే. Okay. Great. And నేను అనేది ఈ మూమెంట్ గురించి కాదు, డాన్స్ మూమెంట్ అని కాదు, ఒక మెమరబుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఒక హీరో తోటి, అది టచింగ్ ఇన్సిడెంట్ కావచ్చు, ఏదైనా ఎక్స్పీరియన్స్ అంటే ఏది ఒక గుర్తు పెట్టుకునే ఇన్సిడెంట్ ఒకటి ఉంటుంది కదా, ప్రతి అందరు హీరోలతో చేశారు కానీ ఫలానా టక్కున హీరోలు అనగానే ఆ ఇన్సిడెంట్ గుర్తొస్తుంది, అలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఓకే ఓకే. నాకు ఒకసారి ఇద్దరు అమ్మాయిలతో సాంగ్కి బన్నీ గారండి ఆ సాంగ్ చూసి, నేను అర్జెంట్ ఊరు వెళ్ళాలండి, ఊరు వెళ్తున్నాను, సాంగ్ వచ్చి చూసారా మాస్టర్ ఒక్క 2 minutes ఉండండి మాస్టర్ అని చెప్పి వెళ్ళేసి వచ్చి నాకు ఒక లెటర్లో పెట్టించారండి. అంటే యాక్చువల్లీ నేను అర్జెంట్గా వెళ్ళిపోవాలి, మా సార్ ఏదో సమ్ గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాను, వాచ్ సమ్ నేను వాచ్ పెట్టుకోనండి, సార్కి తెలియదు, ఇద్దాం అనుకున్నా వెళ్ళిపోతానని చెప్పి కవర్లో ఇచ్చారండి.
ఓకే ఓకే.
నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం అండి నేను ఒక అంటే నా డ్యాన్స్ నా కొరియోగ్రఫీ చూసి నాకు అమౌంట్ ఇచ్చింది. ఆ తర్వాత అండి చిరంజీవి సార్ ల్యాప్టాప్ ఇచ్చారండి.
ఓకే.
అమ్ముడు లస్ట్ కుమ్ముడు సాంగ్ జరిగేటప్పుడు, అంటే అప్పుడే ఫస్ట్ మిమ్మీ సాంగ్ చేశాను అబ్రాడ్లో. వచ్చిన ఇక్కడ సాంగ్ జరుగుతున్నప్పుడు చరణ్ గారు వచ్చారు. అప్పుడు చరణ్ గారి చేతులతో ఇప్పించారు.
<chuckles>
మర్చిపోలే, అది ఇంకా అలాగే పెట్టించారండి. అది వాడాలంటే భయం వేస్తుంది.
<laughs> ఓకే.
ఆ ఎమోషన్ మూమెంట్ ఇంకోటి చెప్తాను.
చెప్పండి.
జీవీకే మాల్ అండి, జీవీకే మాల్లో షూటింగ్ చేస్తున్నాం.
హ్మ్.
ఎవరిది, నితిన్ గారిది కొరియర్ బాయ్ కళ్యాణ్ మూవీ అండి.
ఓకే. ఓకే.
అయితే ఫస్ట్ ఒక వైట్ షాట్ అండి, డ్యాన్స్ అందరు వెనకాల ఉంటారు. నితిన్ గారు అంటే హ్యాండ్స్ ఇలా, అమ్మాయి ఫ్రంట్ హీరోయిన్ వెళ్తుంది, హ్యాండ్స్ ఇలా పెట్టి ఇలా బ్యాక్ బెండ్ అవుతారు, స్టెప్స్ ఉంటాయి, బాయ్స్ అందరూ పట్టుకుంటారు.
హ్మ్.
అయితే ఇలా అంటే బాయ్స్ ఇలా పట్టుకున్నారు, ఓకే టేక్ ఓకే అయిపోయింది. నెక్స్ట్ క్లోజ్ చేస్తున్నాం, క్లోజ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం మానిటర్లో క్లోజ్ అంటే ఏంటండి, మనకి ఎంతవరకే కనపడుతుంది, నెక్స్ట్ ఏం కనపడదు.
అవును. అవును.
అది క్లోజ్ పెట్టి రెడీ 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 అన్నారు, ready okay ready take ready 1 2 అన్న. నితిన్ గారు ఇలా పెట్టి ఇలా అన్నారు, ఇలా టప్పని పడ్డారండి. అండ్ ఎదురుగా హీరోయిన్ ఉంది, రియాక్షన్ ఇచ్చింది. నాకు భయం వేసింది, ఏంటని చూస్తే ఎవరు లేరు, డాన్సెస్ ఎవరు లేరు. అంటే అది క్లోజ్ కదా, డాన్సెస్ మీరు లేవనుకో వస్తే వేరే షాట్ తీస్తాం అనుకున్నారు. ఇప్పుడు అసిస్టెంట్స్ మీద తిట్టానండి, బీపీ ఎక్కింది, నాకు చాలా భయం వేసిందండి.
ఆ!
తలకెళ్ళి తక్కువ కింద నేల పడింది.
అయ్యయ్యో!
అదేంటి స్టెప్స్ ఇలా ఇలా కూడా కాదు, కిందకి వెళ్ళి పడింది.
అవునవును.
చాలా భయం వేసింది.
మరి ఆయనన్నా చూసుకోవాలిగా?
వెళ్తే
సో, ఆయన చూసుకోలేదా?
అంటే వెనకాల డాన్సెస్ ఉన్నారు అనుకుంటారు, మేము పెట్టి బయట పెట్టి టక్ ఇమీడియట్ క్లోజ్, అక్కడే ఉన్నారు ఆయన, ఆయన వెనక్కే వల్ల అసిస్టెంట్స్ కూడా అక్కడే ఉన్నారు.
ఉన్నారనుకున్నారు. ఓకే. హ్మ్. ఓకే. ఆ!
నేనేంటంటే నా ఇది నేను అక్కడ చూడలేదు, ఉన్నారు లేదా చూసుకోలేదు, నేను మానిటర్ దగ్గర చూసుకుని రెడీ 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 అంటున్నా.
హ్మ్.
అయితే చాలా భయం వేసిందండి. అయితే నితిన్ గారు వచ్చి, మాస్టర్ మీరేం ఫీల్ అవుతుంది, ఆయన తెలుస్తుంది నేను ఫీల్ అవుతుంది, మీరేం ఫీల్ అవుతుంది, ఏం లేదు వెంటనే తగ్గిపోద్దని వెళ్ళి క్యారవాన్కి వెళ్ళి ఒక 10 minutes తర్వాత వచ్చారండి.
ఆ! చాలా పెద్దదాకా ఉంటది. అంత ఆ!
అయ్యో అయ్యో నాకు చాలా భయం వేసిందండి అప్పుడు.
హ్మ్.
ఎందుకంటే అంత పైనుంచి స్టెప్స్ కదా, కింద పడి ఆ ఫ్లోర్ కూడా మామూలు కాదు, మార్బుల్ ఏదో ఉంటాయి చూడండి, చాలా షాప్, చాలా భయం వేసిందండి.
అవునవును. ఆ షార్ప్‌గా ఉంటదిగా అది. ఆ! అవును.
లక్కీ దేవుడి వల్ల ఏం కాలేదు, చాలా హ్యాపీ.
మీకు అలా రిస్క్ అయిన ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా? కొంచెం రిస్కీ షాట్స్.
రిస్కీ షాట్స్ అంటే నేను అసిస్టెంట్గా ఉన్నప్పుడు అండి, నాకు ఇప్పటికీ గుర్తు, అదే నేను తలుచుకున్నప్పుడల్లా భయం వేస్తుంది, నా కొడుకు అలా జరగకూడదు అని.
హ్మ్. హ్మ్.
స్కూల్ బాగా పైన అండి, మన కొన్ని స్కూల్స్లో పైన ఫ్లాగ్ పెడతారు గుర్తుందా, బిల్డింగ్ పైన.
అవును. అవును.
అయితే హైదరాబాద్లోనే ఏదో ఒక కాలేజీలో స్కూల్లోనో కరెక్ట్గా ఐడియా లేదండి, ఫ్లాగ్ ఉంది, ఫ్లాగ్ లేదు సారీ, ఓన్లీ రాడ్ ఉంది, ఫ్లాగ్ పెట్టి ఫ్లాగ్ రాడ్ ఉంది.
హ్మ్. రాడు. హ్మ్.
అయితే హీరో అక్కడ నుంచొని దాన్ని పట్టుకొని చిన్న మూమెంట్ చేయాలి.
హ్మ్.
అది బాగా తుప్పు పట్టిపోయిందండి, నాకు తెలియదు అది.
ఓకే.
మా పైకి అది 6 ఫ్లోర్స్ అలా ఉంటుంది, పైకి వెళ్ళి నేను అది పట్టుకొని ఇటు తిరుగుతున్నా ఇటు తిరుగుతున్నా డ్యాన్స్ చేస్తున్నా, డ్యాన్స్ చేస్తున్నా కింద నుంచి వాళ్ళు అరుస్తున్నారు ఓ అని. టక్మని ఏంటని ఊరికి అలా దిగా, నేను దిగి చూసేపాటికి కింద నుంచి వాచ్మెన్ పరిగెట్టుకుని పైకి వచ్చాడు. అది లేదండి ఏం లేదు, పాడైపోయింది, ఊరికి అలా నిలబెట్టాం అని చూడండి, ఇలా పెట్టి ఇలా తీశాడు టక్మని, అలా విరిగిపోయి వచ్చిందండి అది.
ఓహ్! ఓహ్!
అమ్మో అదే నా కొడుకు చాలా చాలా అల్లరండి ఆడు. ఆడు ఇలాగ అటు ఎక్కుతాడు, ఇటు దూకుతాడు, ఇలా దూకుతాడు. నాకు అది చూసినప్పుడల్లా అలా జరగకూడదు, ఏమైనా అయితే ఏంటండి పరిస్థితి కిందకు వస్తే,
అదే. అవును.
అమ్మో అలా జరగకూడదు అనుకుంటా.
అదే.
చాలా భయం అప్పటి నుంచి. అలా పైకి ఎక్కినప్పుడు ఎవరైనా ఎక్కినప్పుడు అసిస్టెంట్స్ ఎక్కినప్పుడు ముందు చూసుకోండి అని చెప్తా.
అదే. యాహ్!
అది మనకు జాగ్రత్త, ఎందుకంటే ప్రాణం పోతే మళ్ళీ ఇంకేం చేయలేం కదండి. మనం వెళ్ళి చేసేది మన డబ్బు కోసం సంపాదించడం, కానీ ప్రాణానికన్నా మించింది కాదు కదా అది.
అవును.
అందుకని కేర్ఫుల్గా చూసుకోమని చెప్తాం. చూసుకుని అంత బాగుంది, ఓకే సేఫ్టీ, వెళ్ళొచ్చు చేయొచ్చు అనుకుంటే అప్పుడు అప్రోచ్ అవుతారు.
అండ్ మీరు షూటింగ్‌లో రిస్క్ ఏదన్నా షూట్ చేస్తున్నప్పుడు సినిమాలల్లో
షూట్ చేస్తున్నప్పుడు
మీ షూటింగ్‌లో ఏదైనా రిస్కీ మూమెంట్ కానీ, రిస్కీ షాట్స్ అలా జరిగినవి ఉన్నాయా? మీరు అసిస్టెంట్‌గా ఉన్నప్పుడు కావచ్చు.
డాన్సర్గా ఉన్నప్పుడు కానీ ఏం లేదండి.
లేదా? అండ్ మీరు సెట్ సాంగ్‌ని ఎక్కువ ఎంజాయ్ చేస్తారా? అవుట్‌డోర్ సాంగ్స్‌ని ఎక్కువ ఎంజాయ్ చేస్తారా? అంటే రెండిట్లో ఏది ఎక్కువ కంఫర్ట్?
నాకు పర్సనల్గా అయితే అండి, ఇప్పుడు కొంతమంది మాస్టర్స్ది సెట్ సాంగ్స్ బాగా చేస్తారు, మాస్ సాంగ్స్ బాగా చేస్తారు, కొన్ని రొమాంటిక్ బాగా చేస్తారు, కొన్ని వెస్ట్రన్ బాగా చేస్తారు, ఇలా అండి. నాకేంటంటే ప్రతి సాంగ్ బాగా చేయాలని ఇంట్రెస్ట్ అండి. అంటే నాకు ఈ సాంగే చేయాలనుకుంటున్నా, ఈ సాంగే ఇష్టం అనేది లేదండి నాకు. ఎందుకంటే నేను యాజ్ ఏ కొరియోగ్రాఫర్గా ప్రతి సాంగ్ బాగా చేస్తున్నాడు మాస్టర్ అని పేరు తెచ్చుకోవాలని ఇంట్రెస్ట్ అండి. అందుకని నాకు ఏ సాంగ్ వచ్చినా 100% ఇవ్వడానికే చూస్తానండి. అంతే నాకు ఏ సాంగ్ చేద్దాం, అవుట్డోర్ చేద్దామా, ఏ సెట్లో చేద్దామా నన్ను అడిగినా సిచ్యువేషన్కి ఏది కావాలో అదే చెప్తామండి. అప్పుడు
ఓకే. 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 అంటే కంఫర్ట్ అంటూ ఒకటి ఉంటదిగా.
అదే అదే అండి, నాకు ఏదైనా కంఫర్టే అండి, ఏదైనా కంఫర్టే.
అదే. ఏదైనా. అండ్
అంటే సెట్లో అయితే మనకి ఎండే ఉండదు, హ్యాపీగా కూర్చొని ఏసీలో కూర్చొని చేయొచ్చు. బయట అలా లేదండి. అంటే సాంగ్ ఏది డిమాండ్ చేస్తుందో అంతవరకే చేస్తాను.
యాహ్! అండ్ ఈ మాంటేజ్ సాంగ్‌లో మీ పార్ట్ ఎంత ఉంటది? డైరెక్టర్ పార్ట్ ఎంత ఉంటది?
మాంటేజెస్ సాంగ్స్లో మా పార్ట్ కన్నా డైరెక్టర్స్ పార్ట్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే అది హీరో క్యారెక్టరైజేషన్, మిగతా క్యారెక్టరైజేషన్, అతను డిజైన్ చేసుకునే విధానం, సబ్జెక్ట్ అంతా డైరెక్టర్కి పట్టు ఉంటుందండి. ఆయనలోకి మేము వెళ్ళి జాయిన్ అయ్యి ఎలా కావాలి సార్, ఇదా, దీన్ని బట్టి మేము ఇలా అనుకుంటున్నాం, అలా ఉంటే కొత్తగా ఉంటుందేమో చెప్తే ఈ క్యారెక్టరైజేషన్ కొన్ని కనెక్టింగ్ ఉంటుంది బాబు మాస్టర్ని, చాలా బాగుంటుంది, అలా అలా.
మాంటేజ్ సాంగ్స్‌కి కొరియోగ్రాఫర్ అవసరం ఎంతవరకు ఉంది? ఉందా అసలు?
అంటే కొంతమంది అవసరం తీసుకోరండి, కొంతమంది తీసుకుంటారు.
ఎందుకు? హ్మ్.
ఏంటంటే చిన్న బ్యూటీ కోసం అండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు గుండెజారి గల్లంతైన ఉందండి, దాంట్లో అన్ని సాంగ్స్ నేను చేశానండి, దాంట్లో మాంటే సాంగ్స్ కూడా చేశానండి.
హ్మ్. ఓకే.
కొరియోగ్రాఫర్గా మాంటే సాంగ్స్ చేస్తే చిన్న రిథమిక్ ఉంటుంది, చిన్న బ్యూటీ ఉంటుంది, అందుకని తీసుకుంటారు. కొరియోగ్రాఫర్ లేకుండా కూడా చేసిన సాంగ్స్ చాలా ఉన్నాయి, బాగుంటాయి కూడా.
Yeah! Yeah! Yeah!
కానీ కొరియోగ్రాఫర్స్ ఉంటే ఇంకొంచెం యాడ్ అవుతుందని కొంతమంది డైరెక్టర్స్ Opinion.
Yeah! Yeah! Yeah!
ఇంకోటి, ఈ కొంతమంది కొరియోగ్రాఫర్స్ సాంగ్ అనగానే ఖచ్చితంగా అవసరం ఉన్నా లేకున్నా ఓ 20 మంది డాన్సర్ని చెప్పేస్తారు. బడ్జెట్ పెంచడానికి వాళ్ళు ఒక డైరెక్టర్ వద్దురా బాబు మాకన్నా కూడా కావాలి అని చెప్పడము, దానివల్ల బడ్జెట్ పెంచడానికి వాళ్ళు కూడా బాధ్యులవుతున్నారు అన్నది ఎంతవరకు నిజం? మీరు ఆ విషయంలో ఎలా ఉంటారు?
నేను అగ్రీ చేస్తానండి దాంట్లో. అంటే కొంతమంది అయితే అంటే నాకు కొన్ని సాంగ్స్ వస్తే అర్థం అనిపిస్తుంది, అవసరం లేదు ఎందుకు ఇంతమంది డాన్సర్స్, ఎందుకు ఇది అంటే మనమేమన్నా అంటే ఒక కొరియోగ్రాఫర్ ఏదో చేయాలని అనుకుంటున్నాడేమో, తను ఏదో కొత్తగా చేయాలనుకుంటున్నాడేమో, అది కరెక్ట్గా ఎగ్జిక్యూట్ అవ్వలేదేమో అని కొన్ని సాంగ్స్ చూసినప్పుడు అనిపిస్తుంది. అంటే అతను కరెక్టా రాంగా నేను చెప్పలేను, అతని వే ఎలా ఉందో తెలియదు. కానీ నాకు అంతమంది డాన్సెస్ పెట్టినప్పుడు అవసరం లేదనిపించే సాంగ్స్ కొన్ని చూస్తాం కదా, ఎందుకు అంతమంది పెట్టారు పాపం ప్రొడ్యూస్ ఇది అలా అయితే అనిపిస్తుంది అండి.
యా.
యూజువల్ నాకైతే ఎంతవరకు కావాలో అంతవరకు చెప్తానండి. ఒక ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటే ఆ పర్టికులర్ 1-2 డేస్కి, అంటే అన్ని రోజులని కాకుండా ఆ 1-2 డేస్కి అంతమంది కావాలని చెప్తాం, మిగతాది చూసుకుంటే చేస్తాం. నాకు 2-3 సార్లు అనిపించింది కొన్ని సాంగ్స్ చూస్తే అవసరం లేదు ఎందుకు ఇంతమంది డ్యాన్సెస్, సాంగ్ అనేది మళ్ళీ మళ్ళీ ఒక ఇద్దరిని పెట్టి కూడా అందంగా తీయచ్చండి సాంగ్.
Yeah.
అంతమంది ఉంటేనే అందం వస్తుందని లేదు, తీయచ్చు ఏమో. అంటే ఆ కొరియోగ్రాఫర్ ఏమనుకున్నాడు మనకు తెలియదండి, అతను ఇంకేదైనా కొత్తగా చేద్దాం అనుకున్నాడేమో
Yeah. Raju master start చేశారుగా ఇద్దరితోటి ముగ్గురితోటి అలా.
<laughs> ఫస్ట్ స్టార్టింగ్లో.
Yeah, Raju Sundaram master.
అవునండి, అవును, Rajasundara master, అవును.
Yeah yeah. And ఇంకోటి, ఒక ఫైట్ మాస్టర్ కావచ్చు, లేదా ఒక కమేడియన్ కావచ్చు, ఒక కొరియోగ్రాఫర్ కావచ్చు, వాళ్ళకు హీరో అయ్యే లక్షణాలు కొంతమందిలో ఉంటాయి. వాళ్ళు అవ్వాలని మనసులో కూడా ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితులు అంటే రేపు అయితే అది ఎటో వెళ్తూ రిజల్ట్ అటు కాకుండా ఇటు కాకుండా అయిపోతాము, హీరోలు కూడా మనకు దగ్గర ఉన్న హీరోలు కూడా మనల్ని దగ్గర రానియరు అన్న భయం ఒకటి ఉంటుంది.
<laughs> అవును,
అందువల్ల వెనక అడుగు వేసే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవునండి, అవును.
ఆ కేటగిరీలో మీరు ఉన్నారా, లేకపోతే మీకు అసలు హీరో అవ్వడం ఇష్టం లేదా?
యాక్చువల్గా ఏంటంటే హీరో వలన అయితే లేదండి, లేదు.
హ్మ్.
కానీ వేరే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు అప్రోచ్ అయ్యి చెయ్యండి అని ఏది డీ చేసిన తర్వాత, ఎందుకంటే అది చెప్పడానికి ఎవరైనా చెప్తారండి, అంటే చేయమని, అంటే వాళ్ళ ఒపీనియన్ అది.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే ఆ క్యాపబుల్ కాదు నేను, నాకు తెలుసు ఏదో చెప్పారని అయిపోదాం చేయాలని చేసేయచ్చు, కానీ ఆ ఇది కాదు, ఎందుకంటే నా మనసు నాకు తెలుసండి.
హ్మ్. యాహ్!
అంటే ఒకవేళ ఏదైనా ఎప్పుడైనా సినిమాలో ఏదైనా చిన్న చిన్న క్యారెక్టర్స్ వచ్చినాయంటే దానికి తగ్గట్టు ఊరికే చేసి వచ్చేయచ్చు, అంతేగాని హీరో అనేది అయితే నాకైతే ఇంట్రెస్ట్ లేదండి. అది ఆ క్యాపబుల్ కాదని అనిపిస్తుంది నాకు. నాకే కామెడీగా ఉంది, నాకే నాకు వస్తుంది నేను హీరో ఏంటండి అని, అందుకని వద్దని అన్నానండి.
మీకంటే అందంగా లేని వాళ్ళు కూడా హీరోలు అయ్యారుగా.
<laughs>
ఓకే. ఓకే. అంటే అంటే నిజంగా అది ఉంటుందా? సపోజ్ మీరు ఒక అటెంప్ట్ చేసి దాంట్లో ఫెయిల్ అయిన తర్వాత ఆ ఎఫెక్ట్ మీ అసలు కెరీర్, అసలు ప్రొఫెషన్ మీద పడుద్దా నిజంగా?
డెఫినెట్గా పడిద్దండి, డెఫినెట్గా పడిద్ది, 100% పడిద్దండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడికి ఎందుకురా మంచి సాంగ్స్ ఉన్నాయి చేసుకుంటున్నాడు, మంచిది చేసుకున్నాడు, ఈ టైంలో ఎందుకు ఆడు సక్సెస్ అయ్యాడంటే ఓకేరా ఓకే, అలా అలా వస్తే మంచి సాంగ్స్ ఉన్నాయి కానీ ఇంకా నేను ప్రూవ్ చేసుకొని చేయాల్సింది ఇంకా చాలా ఉందండి నా దాంట్లో, ఇంకా ఎంతో నేర్చుకొని ఇంకా ఎంతో చేయాల్సింది చాలా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ చేసిన తర్వాత అప్పుడు దేవుడి దయ.
మంచి కొరియోగ్రాఫరు మంచి యాక్టర్ అవ్వడానికి ఎక్కువ ఆస్కారం ఉందా? మంచి డైరెక్టర్ అవ్వడానికి ఎక్కువ ఆస్కారం ఉందా?
రెండు.